హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేడు క్రిస్మస్ పండుగ. యేసు క్రీస్తు ఈ లోకానికి పంచిన ప్రేమ అంతా ఇంత కాదని నకిరేకల్ mla vemula veeresham ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తన నియోజకవర్గ ప్రజలతో పంచుకున్నారు.
కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు యేసుక్రీస్తు ప్రభు నామములో
ఈ సందర్భంగా క్రిస్మస్ పండుగను కేతేపల్లి మండలం భీమారం గ్రామంలో నూతనంగా నిర్మించిన చర్చిని ప్రారంభించి క్రైస్తవుల సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు నకిరేకల్ mla vemula veeresham.
మందిరమును ప్రారంభిస్తూ ఉన్నాము. ఆమేన్.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, క్రిస్టియన్లతో పాటు చాలామంది వీరేశం అభిమానులు పాల్గొని క్రిస్మస్ కేకును కట్ చేసి యేసుక్రీస్తు ప్రేమను బోధించారు వేముల వీరేశం. చూస్తూనే ఉండండి kirak news. నచ్చితే like, share, subscribe and comment తప్పకుండా చె- తెలియజేయండి.
బైబిల్ తప్ప ఇంకో ప్రపంచం లేకుండా బతుకుతూ చాలామంది అభాగ్యుల్ని, చాలామంది బాధల్లో కష్టాల్లో ఉండేటువంటి వాళ్లకు వారికి విముక్తి కల్పించేటువంటి పద్ధతుల్లో దేవుని ఆశీర్వాదాన్ని అందిస్తూ మన ఊరికే కాదు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా ఒక విశ్వాసాన్ని నమ్మకాన్ని కల్పిస్తున్నటువంటి పెద్ద ఆయన కాబట్టి ఆయన అంటే నాకు ఎప్పటికీ గౌరవం ఉంటుంది. తను నమ్మిన విశ్వాసంలో నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేయటానికి కూడా ఇట్లాంటి పెద్దల మనోభావాలకు అనుగుణంగానే నడుచుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే వారి మనోభావాల్ని గౌరవించి ప్రజల యొక్క ఆలోచనలకు అభిప్రాయాలకు అనుగుణంగానే రావటం జరిగింది. మీ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ముందు ప్రభు గురించి క్రైస్తవుల గురించి చెప్పడం అంటే చాలా తక్కువ చేసినట్టే. ఎందుకంటే బైబిల్ని నిత్యం అధ్యయనం చేసి యేసు ప్రభుని నిత్యం పూజించే మీకు నాకంటే చాలా ఎక్కువ తెలుసు. మీ నుంచే నేను నేర్చుకోవాలి.